पदम सदा पश्यति सूरय दिवचरा तम महादेव चमहे च चीमहे तन्नो लक्ष्मी प्रचोदया ఉప్పు తీసుకుని నెల రోజులు కాలేదు మళ్ళీ రావద్దని అనుకున్నానండి కానీ ఆ విశాఖపట్నంలో సారా పాటలు వచ్చి మీరు ఆ రెడ్డి గారి కంటే ఎక్కువ పాడేశాను మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ కళ్ళ ముందు కనిపించావో నీ ప్రాణం తీస్తాను ఇది కూడా మళ్ళా ఏదైనా కుంటే తప్ప ఉరికి ఎందుకు వస్తానండి నా నాన్న అని నువ్వు అడిగితే నేను చెప్పాలి కానీ నేను ఏం చేసినా మీ మేలు కోసమే నువ్వు నమ్మితే దయచేసి వివరాలేమి అడక్కమ్మ నేను బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బు ఎవరికి ఇచ్చావు మన శోభమ్మకి ఇచ్చాను శోభా శోభా ఏంటమ్మా బయర విచ్చిన డబ్బు తీసురామ్మా నగర కొట్టుకు వెళ్ళాలి ఏమిటి అలా చూస్తావ్ ఏ నీకు కూడా చెప్పకూడదు చెప్పు ఓహో వందల్లో అవసరాలు వచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా చా నాకు అసహ్యం వేస్తుంది పెళ్ళి అవతలకి ఆగత్త ఉరిమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం పెడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు అడ్డమైన వాళ్ళ కలిసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి పెడుతున్నారనమాట ఇది దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు డబ్బు బంగారం లాంటి నా ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా ఏంటా ఎకరాకి నలభై బస్తా ఇది ఏమైనా మ్యాజిక్ మంత్రమా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానా ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు తినేసావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావు ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను నీ బోడి పొలం తీసుకుని అవతలిపాడి అనమాకత్త అత్త అన్నావంటే ఫాన్ వెరగ కొట్టావు ఎవరు నీకు అత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునతా రోజు నువ్వు ఎక్సర్సైజ్ లో ఇంత స్లిమ్ గా ఉన్నావు రోజు గంట యోగా చేస్తాను ఏయ్ అసలు నా గురించి నీకు దగ్గరికి పో ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టాలి ఏమిటి మామయ్య ఇది కర్ణ కూతురిగా నన్ను అనుమానించిందిరా ఆ డబ్బు ఎవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు మరి బియ్యపు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు ఏమిటి నీ గోలా నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది అంటే నన్ను కలిపేస్తున్నావు ఆట దోశ అప్పుడు మడ ఆ కలుపుకోవటం కాదు బాబు మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నా సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తు కుదేస్తే రెండు చెక్కలు అవుతాను తప్పుకో ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తానడం నా పొలం నువ్వు దున్నుతాననడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే వాళ్ళు ఉంది